గైస్, ఈరోజు స్కూల్కి రెడీ అయ్యాడు మా చిన్నాడు. వాడు ఇక్కడ కూర పూసుకున్నాడు. చేతి ఈడంతా ఈడంతా కూర పూసుకున్నాడు. చేతికంతా అయింది రే. రే కడుక్కోలేదు చెయ్యి. టీవీ ఆపేసానని ఇట్లా చూస్తున్నాడు. టీవీ ఆపేసాను, రిమోట్ కింద పడేసాడు. ఈ రిమోట్ చూడండి. ఈ రిమోట్ మామూలుగా ఒరిజినల్ రిమోట్ కాదు. ఆ రిమోట్ ఒకసారి పడి పగల కొట్టాడు ఈడే ఈడే పగల కొట్టాడు. వీడి బ్యాడ్జ్ చూద్దాము. బ్యాడ్జ్ అది ఏమంటారు, I D card. I D card వీడి ఇన్ఫర్మేషన్ మొత్తం, వీడి ఇన్ఫర్మేషన్ ఇది. ఈ స్కూల్ డ్రెస్. వీడొక స్కూలు, వాడొక స్కూలు. ఇక్కడ చూడండి, ఒక మొబైల్ ఛార్జింగ్ పెట్టడానికి రెండు మొబైల్ ఒకేసారి ఛార్జింగ్ పెట్టడానికి అట్లా పెట్టారు.
మూడు.
మూడు పెట్టచ్చా? మూడు మొబైల్ ఛార్జింగ్ పెడతారు ఇట్లా. ఉంటుందా పోయిద్దా అది అసలు?
ఉంటుంది.
ఉంటుందంటావా? ఇవేమో ఇక్కడ చేపలు పెట్టారు. చేపలు మూడు మూడు చేపలు పెట్టారు. ఒకటేమో చచ్చిపోయింది. దీంట్లో ఏమో ఒక చేప, దీంట్లో ఉందేరా లేదా?
ఒకటి ఉంది చేప.
దీంట్లో దీంట్లో ఉంది. ఇదిగోండి చేప
ఒకటి.
ఒకటి ఉంది. బాగుంది, బాగా కనిపిస్తుంది. దీంట్లో ఒకటి ఉంది.
అది నా చేప, అది
ఇదేమో చిన్నోడి చేప అంట, ఇదేమో పెద్దోడి చేప.
ఆహా, అది నా చేప. అది పెద్ద బౌల్ అది.
ఇదే ఇది పెద్దోడి చేప, ఇది చిన్నోడి చేప, ఇది పెద్దోడి చేప. దీంట్లో దీంట్లో ఏం చేప లేదు, చచ్చిపోయిందంట.
నావి రెండు చేపలు. దేంట్లో
దీ దీంట్లో ఉందా?
ఉంది మూడు చేప
ఉంది.
ఏది?
ఇదిగో.
దీంట్లో కూడా ఉంది, కాకపోతే నాకు కనిపించట్లేదు.
దీంట్లో ఇంకోటి ఉండాలా, చచ్చిపోయింది, చంపేసింది ఈ చేప చంపేసింది.
ఆ చేప ఎట్ట చంపింది
బ్రీడింగ్ కోసం దాంట్లో.
అంటే నువ్వు దాంట్లో పెట్టావా బ్రీడింగ్ కోసమని? నువ్వే చంపేసావు అనమాట.
మగదానికేమో ఆడదంటున్నారు, ఆడదానికేమో
చూడు, వాటర్ ఈ నుంచి ఏడు దాకా వెళ్ళిపోయినాయి.
వాటర్ కారిపోయినాయా?
పడిపోయింది.
మామూలుగా ఏడు ఉండాలి వాటర్, ఏడు దాకా వచ్చేసినాయి.
అది ఎందుకని?
అవి ఆపరేట్ అయిపోయినాయి.
అంటే అది తాగుతూ ఉండిద్దనా? అట్లాగా జరిగిద్దా? ఫుడ్ ఏది? ఫుడ్ చూపి. ఫుడ్ ఫుడ్ ఇదేం ఫుడ్ ఇది?
ఏం కనపడింది?
ప్యాంట్ నువ్వు ఇట్ట అనుకుంటున్నావు.
ఇది కూడా.
ఇది ఇంకా ఇంకా
అప్పాచి చాయ్ మీనా.
ఇంకా ఇంకా చూపి. ఇంకా ఇంకా ఏమేమి కొనుక్కొచ్చారా?
అంతే.
ఇంకా
ఇంకా ఇయ్యేనా?
రాళ్ళు మొత్తం ఫైవ్ హండ్రెడ్ అయింది.
మొత్తం ఎంత? ఫైవ్ హండ్రెడా? మొత్తం ఫైవ్ హండ్రెడ్ అయినాయి అంట ఫ్రెండ్స్.
మా మామూలుగా మా ఇంటి కాడ చాలా మంది కొన్నారు.
వీళ్ళు చేసే
వాళ్ళ యొక్క చేప కూడా లేవు, అన్ని చచ్చిపోయినాయి. మా ఒక్కటే ఉంది, అన్ని చచ్చిపోయినాయి వాళ్ళు.
అదేంది?
ఇప్పుడు లాస్ట్కు రెండే ఉన్నాయి వాళ్ళవి.
ఎందుకని ఎందుకని వాళ్ళు సరిగ్గా దాన్ని మెయింటైన్ చేయలేదు.
ఏమో.
నువ్వు కింద పడతావు దాన్ని సరిగ్గా.
వాళ్ళు బకెట్లు వేస్తున్నారు, టబ్బులు వేస్తున్నారు.
బకెట్లు వేస్తున్నారు, టబ్బులు వేస్తున్నారు, చచ్చిపోయినాయి.
మీరు
నా ఊరికి దాంట్లో ఉన్నాయి ఉన్నాయి బాగా పెంచుకుంటున్నా ఉన్నాయి.
బాబు.
ఆ ఫనీ గాడు.
నువ్వు అది సరిగ్గా అది కింద కింద పడతావు.
ఇదేమో నాది హెల్మెట్. ఇక్కడ
బైక్ ఫ్రీ వచ్చింది.
నా నా హెల్మెట్ అనమాట, బైక్ ఇచ్చారు.
బైక్ కొన్నప్పుడు ఫ్రీకి వచ్చింది.
ఇదేంది లాగ్ అవుతుంది. ఇప్పుడు న్యూస్ పేపర్ కోసం వెతుకుతున్నాడు. న్యూస్ పేపర్ ఎందుకురా?
అద్దం క్లీన్ చేయాలి.
న్యూస్ పేపరు వెతుకుతున్నాడు అనమాట ఈ కబోర్డ్లో. ఇప్పుడంట అద్దం క్లీన్ చేస్తాడంట. ఇప్పుడు రెడీ అయ్యాడు. రెడీ అయ్యి అద్దం క్లీన్ చేస్తున్నాడు.
చూడు,
ఏయ్ మొబైల్ దీనికి కొట్టకూడదు. ఏయ్
ఏ దానికి కొట్టు మాకు.
ఇప్పుడు ఏం చేస్తారు?
అది క్లీన్
ఏయ్ దానికి కొడతావేంద్రా?
ఏ నువ్వు ఓరకా
దానికి కొడతావేంద్రా?
వాడు ఇప్పుడు దానికి కొడుతున్నాడు.
కొట్టాడు, వాడే కొట్టాడా?
నేను కొట్లా.
అదే నేను వచ్చానని చెప్పి యాక్టింగ్ చేస్తున్నాడా? అదే
అదిగో అదిగో సెంటు కొట్టి.
అది కొట్టరురా, దానికి ఏదో పౌడర్ ఉంటుంది.
అది సోడా.
అవును,
సోడా సోడా కొట్టకూడదు, ఏమన్నా అయిద్దేమో రే.
సోడా కదే నీళ్ళు.
సోడా.
సోడారా మొన్న తెచ్చాడు వాడు కడుపు నొప్పి అని అర్ధరాత్రి.
ఎప్పుడు తెచ్చా?
అమ్మా అయ్యా కడుపు నొప్పి కడుపు నొప్పి అంటే పన్నెండింటికి పోయి తీసుకొచ్చా.
అది ఫ్రిడ్జ్లో పెట్టి తాగొచ్చు.
డేట్ అయిపోయిందేమో.
డేట్ అంటే ఈగా డేట్ అయిపోతాయి అట్ట.
అవును.
దాని మీద కవర్ ఉంటే తీసేస్తేవి. జయంత్ గాడు ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాడు, ఇప్పుడే వెళ్తాడు వాడు. ఇదేమో ఇదేమో మా డెస్క్ అనమాట. ఏ వాటర్ తెచ్చాడు, వాటర్ తెచ్చి మొత్తం క్లీన్ చేస్తున్నాడు బాబు.
ఎందుకురా ఈరోజు క్లీన్ చేయాలనిపించింది? టైం అవ్వలేదారా? మా పావుదక్కు ఒకటైందిరా.
అడ్డం వెళ్దాం పారా లడ్డు.
ఏయ్ పావుదక్కు ఒకటైంది.
క్లాత్ తుడు రా రే రే క్లాత్ కాదు జరుగు.
ఇప్పుడు బాగుంది క్లీన్. ఇప్పుడు బాగుంది,
క్లాత్.
చేయి పెట్టబాకు.
ఇప్పుడు బాగుందిరా క్లీన్గా.
నీళ్ళదా ఎడబెట్టు.